ఇండిగో విమానాలకు సంబంధించి ఆ యాజమాన్యం కావాలని కుట్రపూరితంగా సృష్టించినటువంటి సంక్షోభం, దాంట్లో చాలా నరకయాతన అనుభవించిన ప్రయాణికులు, ఈ సమస్యతో దేశం అట్టుడికిపోతూ ఉంటే ఆ సంబంధిత వర్గాల్లో రాజకీయం రామాయణంలో పిడకల వేటలాగా ఇందులో బీజేపీ, టీడీపీ రెండింటినీ బలపరిచే మీడియాలు, వాటి హడావుడి ఇంకో విధంగా ఉంది. వైసీపీ కూడా ఆ విధంగా చూస్తే వ్యతిరేకించే వైసీపీ వీళ్లకు అసలు కార్పొరేటైజేషను, మొత్తం విమానయాన రంగం మీద గుత్తాధిపత్యం ఒకటి రెండు సంస్థలకు అప్పగించడం వల్ల ఏర్పడిన ఫలితాలు, వాటి మీద వీళ్ళకేం దిగులేదు. అలా బాధ్యత ఎవరిది? రామ్మోహన్ నాయుడు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాడు ప్రతిదానికి అని అన్నారు. యువ మంత్రి ప్రోత్సహించవచ్చు, నేను ఇంకో చోట కూడా మాట్లాడా. కానీ దాని అర్థం ఏంటి? ఇప్పుడు జరిగిన ఓ పొరపాటు పెద్ద జరిగితే బాధ్యత ఉండదు. నిజమే, రామ్మోహన్ నాయుడు చాలా చిన్న పాత్ర అయింది. నరేంద్ర మోదీ, అమిత్ షా, నిర్మలా సీతారామన్, లేకపోతే చాలామంది, పీయూష్ గోయల్, ఇంకా చాలా పేర్లు చెప్పొచ్చు. వీళ్ళందరూ అక్కడ ప్రముఖ పాత్రధారులు. వీళ్ళకి సంబంధాలు ముంబైతోనూ వీటితో నేరుగా నాగపూర్తోనే సంబంధాలు ఉండే పెద్ద పెద్ద వాళ్ళు కదా వీళ్ళంతా. ఇలాంటి సందర్భంలో రామ్మోహన్ నాయుడు మీద రిపబ్లిక్ టీవీలో ఆర్నాబ్ గోస్వామి చేసిన వ్యాఖ్యలు, దానికి దోహదం చేసిన టీడీపీ ప్రతినిధి యొక్క భజన, ఆ భజన కొనసాగటం. ఇప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్. ఇక వెంటనే లోకేష్ను, రామ్మోహన్ నాయుడిని, లోకేష్ను ఆర్నాబ్ గోస్వామి అన్నాడని వైసీపీ వాళ్ళ సంతోషం, సంబరం. ఇదంతా హాస్యాస్పదమైన వ్యవహారం. ఆర్నాబ్ గోస్వామి కరుడు కట్టిన బీజేపీ సమర్థకుడు. ఆయన ఛానల్ ఏర్పడిన తీరే అది, ఆయనకి ఇచ్చిన ప్రత్యేక ప్రోత్సాహం. ఆయన ఒక దశలో అరెస్టో కేసో వస్తే స్వయంగా అమిత్ షా జోక్యం చేసుకున్న తీరు, ఇవన్నీ దేశం అంతా చూసింది, బహిరంగ రహస్యాలు ఇవి. అర్నబ్ గోస్వామి ఎటువైపు ఉంటాడు, ఏ శక్తులు సమర్థిస్తాడు, ఏ పార్టీని సమర్థిస్తాడు ఎవరికి తెలీదు. అలాగే ఆయన the nation wants to know అని దబాయించి ఎవరిని దబాయిస్తాడు? ఏ రోజైనా కానీ అవతల వాళ్ళని దబాయించలేదు. ఆఖరుకు కరోనా సమయంలో కూడా ఈ కుటిల రాజకీయాలకు పాల్పడి దేశవ్యాప్తంగా కూడా జర్నలిస్టులకు ఒక విధమైన క్రెడిబిలిటీ గ్యాప్ తీసుకొచ్చాడు. ఇది ఇంకెవరు కాదనలేని నిజం. అటువంటి అర్నబ్ గోస్వామి తమకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎన్డీఏ పార్టీలు, ఎన్డీఏలో భాగమైన తెలుగుదేశం కానీ వీళ్ళందరూ ఆకాశానికి ఎత్తారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని, జాతీయ మీడియాను స్పృశించడానికి సాహసించని వైసీపీ కూడా జోలికి పోలేదు. వీళ్ళు ఒకరి మీద ఒకరిని ఉసిగొలుపుకుంటూ ఆయన కథ నడిపాడు. ఇప్పుడు ఇండిగో ప్రమాదం వచ్చింది.
సంక్షోభం వచ్చింది. రాగానే అక్కడ కూర్చున్న దీపక్ రెడ్డి అత్యుత్సాహంతో మాట్లాడారు. మాట్లాడడంతో అది బెడిసి కొట్టింది. వెంటనే అర్నబ్ గోస్వామి అప్పర్ హ్యాండ్ తీసుకొని లోకేష్కి ఏం సంబంధం, who is Lokesh అన్నాడు. Who is Lokesh అన్నది ఊపులో అన్నాను, నేనేమి ప్రత్యేకించి కాదు అని ఆయన అనొచ్చు. అంటే లోకేష్కి ఏమి విమానయాన శాఖతో సంబంధం లేదు కదా అని నేను అన్నానని ఆయన చెప్పొచ్చు. దాని మీద చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారి తండ్రి గారైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా కోపం లేదు. ఎందుకంటే ఆయన నిజమే కదా, అది కేంద్రంలోది కదా, మాకేం సంబంధం, ఆయన అక్కడ చూసుకుంటాడు. నా మంత్రివర్గంలో ఉన్న సత్యకుమార్ ఉదాహరణకు బీజేపీ కదా, సత్య ఉన్నాడంటే ఆయన నాతో డీల్ చేస్తారు కానీ వాళ్ళు ఆదేశాలు ఇవ్వరు కదా అని చెప్తున్నారు. సో ఆయన ఒక తార్కికంగా దీని సమస్య కాకుండా చేసే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. దీంతోపాటు నాకు కూడా తెలిసింది చాలా విశ్వసనీయంగా, అసలు చంద్రబాబు నాయుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇండిగో మీద, మీరు ఎక్కువగా మాట్లాడకండి అని కూడా వాళ్ళ పార్టీ వాళ్ళని గట్టిగా కట్టడి చేసి లోపల ఆయన ఉత్తర్వులు ఇచ్చారు. ఇది అయిన తర్వాత ఈరోజు ఒక డిబేట్, అర్నబ్ గోస్వామి తప్పు, అసలు అర్నబ్ గోస్వామి బీజేపీ వాళ్ళని ఎందుకు పిలవలేదు, తెలుగుదేశాన్ని ఎందుకు కార్నర్ చేస్తున్నారు అని చాలామంది మళ్ళీ సమర్థన. అసలు మంత్రులదే తప్పులేదు, ఇది పూర్తిగా ఇండిగోదే తప్పు. ఇదే కదా రామ్మోహన్ నాయుడు చెప్పింది. ఆయన ఈరోజు లోక్సభలో కూడా చెప్పాడు ఏమని అంటే, మేము కఠినమైన పార్లమెంట్లో మేము ఖచ్చితమైన చర్యలు తీసుకున్నాం దిద్దుబాటుకు, ఇది పూర్తిగా ఇండిగో అంతర్గత సమస్య అన్నాడు. ఇండిగో అంతర్గత సమస్య కాదు, ఇండియా సమస్యగా ఇది మారిపోయింది. ఎందుకంటే ఇండిగో అన్నది విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఏమి ఆ విమానాలను ఏం చేయలే, దేశంలో అంతర్గత దేశీయ ప్రయాణాలనే అది దెబ్బతీసింది ప్రయాణికులను వందల సంఖ్యలో. ఈ విషయాలు ఇంకొక వీడియోలో నేను చెప్పాను. కానీ ఇక్కడ అంశం ఏమి అంటే, ఆ శాఖ కేంద్రము విధానాలు వీటికి ప్రమేయం లేదు, అంతర్గత సమస్య వాళ్ళది. అలా అయితే ఇంకా ప్రతి రంగంలో కూడా ప్రైవేట్ ప్లేయర్స్ వాళ్ళు ఏం చేసినా వాళ్ళ అంతర్గత సమస్యను వదిలేస్తాము, ప్రభుత్వాల నియంత్రణ లేకపోతే నిర్వహణకు సంబంధించిన బాధ్యత ఏమీ ఉండదు. కాబట్టి ఇక్కడ ఉత్సాహం మీరు ఎప్పుడైతే బాగా ఉన్నప్పుడు లేదా బాగా చేశారు మా వాళ్ళని మురిసిపోయారో ప్రతిదానికి కూడా, ఇక్కడ ఒక తప్పు జరిగినప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిందని అనుకోవాలి కదా, ఒప్పుకోవాలి కదా. రెండోది, ఇండిగోని ఏమి చేయగలిగిన శక్తి కానీ అవకాశం కానీ రామ్మోహన్ నాయుడు లాంటి ఆయనకు లేదు, మోదీ అంతగా అధికారం ఇవ్వలేదు అనేది కూడా ఒకటి ఒప్పుకుంటే అది వేరే విషయం. ఇంక రెండవది, బీజేపీని పిలిచి అడగాలంటే ఇంతకుముందు ఎప్పుడన్నా అన్నారా? మరి మెచ్చుకోవడం అది జరిగినప్పుడు చెప్పలేదే. అర్నబ్ గోస్వామి రెచ్చిపోయి ఇతర పార్టీల మీద దాడి చేసినప్పుడు అనేకసార్లు విమర్శలకు గురైనప్పుడు మీరు ఎప్పుడు నోరు మెదపలేదే. మూడవది, తెలుగుదేశంలో ఏమనెత్తున్న అభ్యంతరాలు ఇక్కడ వైసీపీకి వెళ్ళి వాళ్ళు అర్నబ్ గోస్వామి బాగా అన్నాడు, లోకేష్ను భలే అన్నాడు, రామ్మోహన్ నాయుడిని భలే అన్నాడు, కడిగి పడేశాడు, ఇంకేదో రోస్ట్ చేశాడు, ఇలాంటి హెడ్డింగ్స్తో వాళ్ళు సంతోషపడుతున్నారు. నేను ఈరోజు చూసిన చర్చ చూస్తుంటే కనుక అసలు బీజేపీని తప్పించడానికే తెలుగుదేశం మీద పడ్డారు, తెలుగుదేశానికి ఇది చెప్తుంటే అక్కడ పాల్గొన్న ఒక పెద్ద ఆయన, ఒక మిత్రుడు, అసలు ఈ ఓపెన్ స్కైస్ అనే విధానం అంటే ఏమనాలి, పూర్తిగా ప్రైవేట్ రంగానికి విమానం అప్పగించడం అనే విధానం తెచ్చిందే చంద్రబాబు నాయుడు. అంటే లోకేష్ పాత్ర గురించే ఇక్కడ చర్చ జరుగుతుంటే చంద్రబాబు నాయుడే విధానాన్ని తీసుకొచ్చారు, తర్వాత దేశమంతా వ్యాపించింది అని చెప్తున్నారు. సో ఇక్కడ అసలు ఒక ప్రతికూల పరిస్థితుల్లో కూడా దానికి ఏదో క్రెడిట్, అది గొప్ప విషయమే అయి ఉంటే ఇండిగో ఇలా చేసిన దానికి ప్రభుత్వం ఎలా అదుపు చేయగలుగుతుంది? ఇప్పుడు హైదరాబాద్ మెట్రోలో కూడా చూసాం మనం, ఎక్స్టెన్షన్ కావాలి మాకంటే మేము చేయలేము, మేము ఇంటికి వెళ్ళిపోతాం అన్నారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఈ కథలో 3-4 మనకు కనిపిస్తున్నాయి. ఒకటి, శాఖ నిర్వహిస్తున్నటువంటి మంత్రికి బాధ్యత ఉంటుంది, కానీ ఆయన పాత్ర పరిమితము. అది ఎన్డీఏ లక్షణము, అది మోదీ పిఎంఓ నడిపేటటువంటి ప్రభుత్వం కాబట్టి మాదేం లేదని చెప్పడానికి మళ్ళీ ఇక్కడ ఒక ఆటంకం. మూడవది, మోడీది కూడా కాదు, పూర్తిగా కార్పొరేట్ చోదితంగా ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఏమీ ఇండిగోని గట్టిగా అనగలిగిన పరిస్థితి అక్కడ లేదు. కాదు అదాని కోసం చేశారనే ఒక ఇంకో డైమెన్షన్ ఉంది, అది మనం భవిష్యత్తులో చూడవలసి ఉంటుంది. నాలుగవది, వీళ్ళందరినీ మోసే జాతీయ మీడియా అనండి, మోడీ అనండి, వాళ్ళు ఒక ఖచ్చితమైన అజెండాతో వ్యవహరిస్తుంటారు వాళ్ళు. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న రెండు ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళ వాళ్ళ మీడియాలు కానీ వాళ్ళ ఎజెండాతో వాళ్ళు ఉంటారు. అంటే ఇక్కడ రహస్య వాళ్ళ వాళ్ళ రాజకీయ ఎజెండాల ప్రకారం మాట్లాడటం తప్ప ప్రజల ఎజెండా, దేశం యొక్క ఎజెండా వీళ్ళకేం పట్టట్లేదు. విధానపరమైన అంశాల్లోకి వీళ్ళు పోవట్లేదు, విస్తృతమైన కోణాలు స్పృశించడం లేదు. అందువల్ల ఈ వివాదం అర్నబ్ గోస్వామిని అనాలి, రామ్మోహన్ నాయుడిని, ఇది అర్నబ్ గోస్వామి తప్పు అని ఒకరు అంటే అర్నబ్ గోస్వామి భలే చెప్పాడని ఒకరు సంతోషపడతారు. రామ్మోహన్ నాయుడు భలే చేస్తున్నాడు, రామ్మోహన్ నాయుడు కోసం లోకేష్ అసలు ఈ విధానమే చంద్రబాబుదని ఒకరు సంతోషిస్తే, రామ్మోహన్ నాయుడుకి ఏం సంతోషం సంబంధం అసలు, ఇదంతా బీజేపీ కదా చూసుకోవాలని ఇంకొకరు అంటున్నారు. దీని అంతట్లో మరుగున పడిపోతుంది, లేకపోతే మసిపూయబడుతుంది ఏంటంటే సత్యం. అది డ్యూయోపలి, రెండే సంస్థలు, ఒకటేమో ఇండిగో 67% అబౌట్ టాటాలకు ఇచ్చిన ఎయిర్ ఇండియా వాళ్ళకి అంతకుముందు ఉన్నది, ఇవన్నీ కూడా కలిసి రెండు సంస్థలే మొత్తంగా మా విమానయానాన్ని శాసిస్తున్నందువల్ల కలిగిన ఒక దురవస్థ. లేబర్ కోడ్లు ఇవన్నీ తెచ్చి కార్మికుల పని గంటలు చాలా విపరీతంగా పెంచినట్టే పైలట్ల పని గంటలు చాలా పెంచి కొద్ది మందితో అసలు అనేక విమానాలు నడపటం కోసం వేసిన ఉచ్చులో చిక్కుకున్న పైలట్లు. కనుక ఇది ఒక కుట్ర, కుట్రను సమర్థించడానికి మరొక కుట్ర, కుట్ర బాధ్యత ఇతరులను నెరవేర్చడం బాధ్యత వేరే వాళ్ళ మీదకి నెట్టడానికి మీడియాలో కుట్ర. సో ఇది కుట్రల సముదాయంలా కనిపిస్తుంది.